శతశాతం ఓటేసి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి. ఓటర్లు అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. మన ఓటే మన భవిష్యత్తు అని మర్చిపోవద్దు. నిమ్మకాయల భాస్కర్, వ్యవస్థాపక అధ్యక్షులు, పీపుల్స్ పవర్ ఎన్జిఓ. ఓటర్లు అందరూ వ్యవస్థాపక అధ్యక్షులు నిమ్మకాయల భాస్కర్, వ్యవస్థాపక అధ్యక్షులు, పీపుల్స్ పవర్ వ్యవస్థాపక అధ్యక్షుడు నిమ్మకాయల భాస్కర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం MVP colony, Gayatri Vidya Parishad, beach road తదితర ప్రాంతాల్లో భారత ఎన్నికల సంఘం తరపున స్వీప్ కార్యక్రమాన్ని People's Power, ASK Foundation, Green Climate Team తదితర ఎన్జిఓలు నిర్వహించాయి.
నా పేరు కృష్ణకుమారి. నేను యాక్షన్ ఎయిడ్ సంస్థలోని హ్యూమన్ రైట్స్ డిఫెండర్గా పనిచేస్తున్నాను. ఈరోజు గాయత్రి కాలేజ్లోని 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్జిఓస్ ఇంకా పాల్గొన్నారు. అలాగే శాసించే ఓటు హక్కు అనేది మనందరి బాధ్యత. ఆ ఓటు అనేది డిలే చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున వెళ్ళి వాయిదా వేయకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని మేము అందరికీ కూడా చెప్పడం జరిగింది సార్.
నా పేరు నిమ్మకాయల భాస్కర్, అసోసియేషన్ ఆఫ్ పీపుల్ పవర్. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఓటు హక్కు 100% వినియోగించుకోవడానికి, అలాగే యూత్లో అవేర్నెస్ తీసుకుని రావడానికి అనేక ఎన్జిఓలతో కలిపి ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గాయత్రి కాలేజ్లో, అలాగే ఎంవిపి సర్కిల్లో యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు శతశాతం వినియోగించుకోవడానికి మేము అయితే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా My Vote Not for Sale అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మేము యూత్కి తెలియజేస్తుంది ఏంటంటే, ఓటు హక్కుని ఎవరు కూడా అశ్రద్ధ వహించి ఇంటి దగ్గర ఉండిపోయి వినియోగించుకోకుండా, ఇంటి దగ్గర ఉండకుండా ఓటు హక్కును వినియోగించుకోండి. అలాగే ఎవరైనా మీకు నచ్చలేని నాయకులు ఎవరైనా ఉన్నట్లయితే నోటా హక్కును కూడా, ఓటు అనే ఒక హక్కు కూడా ఉందని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దాని ద్వారా కూడా ఓటు హక్కును తమ వినియోగించుకోవచ్చు అనే కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఓటు హక్కుని అమ్ముకోవడం ద్వారా వచ్చే నష్టాలు, అలాగే దాని యొక్క పర్యవసానం ఏ విధంగా ఉంటాయనేది కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మన దేశంలో చూసుకున్నట్లయితే, అలాగే మన రాష్ట్రంలో ఈ డబ్బుకి ఓటు హక్కు అమ్ముకునే ఈ కల్చర్ని స్వస్తి పలకాలి, లేకపోతే దేశం క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా క్యాన్సర్ ఎలాంటిదో దానికన్నా ఘోరాతి ఘోరమైనది ఓటు దోటు అనే ఈ యొక్క కాన్సెప్ట్. సో ప్రజలందరూ గమనించి దీనికి స్వస్తి పలకాలని కోరుకుంటాను. Thank you, thanks.
నా పేరు అబ్దుల్ మునీర్ ముర్షద్, ఆస్ ఫౌండేషన్ నుంచి. ఇప్పుడు మనం ఇవాళ మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసాము. అది ఓట్ హక్కు ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, దాన్ని మిస్యూజ్ చేయకుండానే మనం కరెక్ట్ పర్సన్ మనం వేసేలా చూడాలి. లేదు, కరెక్ట్ పర్సన్ మీరు ఎవరైతే అనుకోవట్లేదో అది నోటాన్ని ఏమని చెప్పి నేను కోరుతున్నాను. మరియు ఏదైతే మనం చాలామంది.